9:18 RTC bus కొద్దిగా ముందుకు వెళ్ళాలండి, కొద్దిగా ముందు పెట్టండి సార్.
రెడ్ వచ్చింది, ఇది ప్లే. మళ్ళీ స్టాప్ అనుకో.
ఇప్పుడు కాక ఇంకెప్పుడు? యువత మేలుకో, యువత మేలుకో. మిత్రులారా, ఈరోజు 1930లో జాతిపిత మహాత్మా బాపూజీ Dandi యాత్ర 240 మైళ్ళు ఆనాడు స్వేచ్ఛ కోసం చేసినటువంటి పరిస్థితిని ఈరోజు అదే స్ఫూర్తితోటి 240 మైళ్ళు యాత్ర చేసినటువంటి పరిస్థితిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళకి సంఘీభావంగా చిలకలూరుపేటలో లోక్సత్తా పార్టీ ఆధ్వర్యంలో వాక్ ఫర్ యాంటీ కరప్షన్ అని చెప్పి రాజకీయ పార్టీలకు అతీతంగా అవినీతి నిర్మూలన కోసం చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా మీకు పిలుపునిస్తా ఉన్నాం. ప్రజలారా, 1930 March 12 నుండి 26 వరకు మహాత్మా గాంధీ గారు మొదలుపెట్టినటువంటి Dandi సత్యాగ్రహాన్ని ఆ రోజు దేశ స్వతంత్రం కోసం మొదలుపెడితే ఈ రోజు విద్యార్థులు కూడా ఈ అవినీతి రహిత సమాజం కోసం పాటుపడాలని, మీరు కూడా ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం.
శనివారం ఉదయం 9 గంటలకు మన చిలకలూరుపేట పట్టణంలోని కళామందిర్ సెంటర్ నందు గల వరకు నిర్వహించే అవినీతిపై పోరు కోసం నేడు Dandi March 26న అనగా ఈ నెల 26న March for anti Dandi అవినీతి రహిత భారతాన్ని నిర్మిద్దాం.
ఇప్పుడు కాక ఇంకెప్పుడు, ఇప్పుడు కాక ఇంకెప్పుడు, యువత మేలుకో, యువత మేలుకో, సాధిద్దాం, సాధిద్దాం,
ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలలోని ప్రవాస భారతీయులందరూ, మన దేశంలోని వివిధ ప్రాంతాలలోని పౌరులు నిర్వహిస్తున్న March ఫర్ యాంటీ కరప్షన్ కు సంఘీభావంగా 26/3/2011 అనగా శనివారం ఉదయం 9 గంటలకు మన చిలకలూరిపేట పట్టణంలోని కళామందిర్ సెంటర్ నందు గల లోక్సత్తా పార్టీ కార్యాలయం నుండి ఎంఆర్ఓ గారి ఆఫీసు వరకు నిర్వహించు.
సాధిద్దాం, సాధిద్దాం, యువత మేలుకో. యువత మేలుకో, యువత మేలుకో. ఇప్పుడు కాక ఇంకెప్పుడు, ఇప్పుడు కాక ఇంకెప్పుడు, యువత మేలుకో, మహిళా మేలుకో, యువత మేలుకో. ఇప్పుడు కాక ఇంకెప్పుడు, ఇప్పుడు కాక ఇంకెప్పుడు.
Hello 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 madam, top top ఎత్తి టాపు టాపు. హలో.